ఒక ఊరిలో అనంతయ్య అనే పేద యువకుడు ఉండేవాడు. ఆ ఊరిలోనే పదవ తరగతి వరకు చదువుకుని పట్నం వెళ్లి పై చదువులు చదవటానికి కావలసిన డబ్బులు లేక మధ్యలోనే చదువు ఆపేశాడు. తల్లి తండ్రి కూలి పని చేసి వచ్చిన కొద్ది డబ్బుతో కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారు. అనంతయ్య చాలా తెలివి కలవాడు. ఎప్పుడూ స్నేహితులతో గొప్పవాళ్ళు ఎలా వ్యాపారం చేసి డబ్బులు సంపాదిస్తారో చెబుతుండేవాడు.
అరే రాము, మీకు సంగతి తెలుసా? పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేవాళ్ళు రోజుకు పద్దెనిమిది గంటలకు పైగా పనిచేస్తారట. ఎప్పుడు రేపు ఏం చేయాలా, ఏం చేస్తే ఇంకా వ్యాపారం అభివృద్ధి చెందుతుంది అనే ఆలోచిస్తుంటారట. సమయాన్ని అసలే వృధా చేయరట. చేసే పనినే దైవంగా భావిస్తారటరా. ముఖ్యంగా వాళ్ళకి ఇష్టమైన దాన్నే వ్యాపారంగా ఎంచుకుంటారట. ఈ విషయం మొన్న ఒక దినపత్రికలో చదివాను. ఏంటే రోజుకి పద్దెనిమిది గంటలకు పైగా పనిచేస్తారా? మరి నిద్ర ఎప్పుడు పోతారా? నాకైతే మధ్యాహ్నం మూడు గంటలు నిద్రపోతే ఏదోలా ఉంటది. వాళ్ళంతా తమకిష్టమైన పన్నే వ్యాపారంగా ఎంచుకుంటారా? ఇది భలేగా ఉందే. అరే అనంతయ్య, ఇన్ని చెప్తున్నావుగా, అసలు నీకేం వ్యాపారం చేయాలనుందిరా? నాకు బట్టల వ్యాపారం చాలా ఇష్టంరా. ఎందుకంటే రోజు రోజుకి ఆధునికత పెరిగిపోతుంది. కొత్త కొత్త రకాల దుస్తులు ధరించడానికి నేటి ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. అందుకే భవిష్యత్తులో ఎలాగైనా నాకు నచ్చిన బట్టల దుకాణం పెట్టి బాగా డబ్బు సంపాదించాలని చూస్తున్నాను. నువ్వు చెప్పేది భలే గమ్మత్తుగా ఉందిరా. మీ అమ్మ నాన్న చేసేదేమో కూలి పని, దాని మీద వచ్చిన డబ్బులతోనే మీకు ఇల్లు గడుసుద్ది. నువ్వేమో రోజు పని పాట లేకుండా ఇక్కడ కూకొని నేను వ్యాపారం చేస్తా, గొప్ప అవుతా అంటూ పిచ్చి పిచ్చి కబుర్లు చెబుతున్నావు. ఒరే అనంతయ్య, నీ వ్యాపారం మాట దేవుడెరుగు. ముందు ఒక రూపాయి సంపాదించి చూపించరా, అప్పుడు నమ్ముతావు నీ వ్యాపారాన్ని. ఏదో సామెత చెప్పినట్టు ఉట్టికేకలేనమ్మా ఆకాశానికి ఎగురుతానదంట, అట్టుందిరా నువ్వు చెప్పేది. ఏ కబుర్లు చాలుగానే లేవండి లేవండి, పొద్దెక్కింది, ఇంటికి పోయి అన్నాలు తిని మళ్ళీ వచ్చి ఇక్కడ కూకొని కబుర్లు చెప్పుకున్నాం.
అందరూ ఊరి మధ్య చెట్టు దగ్గర నుంచి అన్నాలు తినడం కోసం ఇంటికి బయలుదేరారు. పాపం అనంతయ్యకు మాత్రం స్నేహితులు తన మాటలను కొట్టివేసి అవహేళన చేస్తూ మాట్లాడేసరికి చిన్నబోయాడు. అలా దిగాలుగా నడుస్తూ ఇంటికి చేరుకున్నాడు. ఇంట్లోకి అడుగు పెట్టగానే రోజు కూలికి వెళ్లే అమ్మా నాన్న ఇంట్లోనే ఉన్నారు. తండ్రి కొంచెం ఆయాసపడుతూ కనిపించాడు.
అమ్మా, ఏమైంది? నాన్న ఆయాసపడుతున్నాడు. నాన్న, ఎన్నడూ లేనిది ఇవాళ ఉన్నట్టుండి ఏమైంది నాన్న? ఎందుకు ఆయాసపడుతున్నావు? చెప్పు నాన్న, చెప్పు.
నాయనా అనంతయ్య, మీ నాన్న ఆయాసం ఒక్కసారిగా వచ్చింది కాదు. సంవత్సరం క్రితం కూలికి వెళుతుంటే ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. నాకు పై ప్రాణాలు పైకే పోయాయిరా. ఏం చేయాలో తెలియని స్థితిలో ఏడుస్తూ అక్కడే కూర్చున్నా. అంతలో మన ఊరి వాళ్ళు జోలిలో వేసుకుని వైద్యుడి వద్దకు తీసుకువెళ్లారు.
నర్సమ్మ, మీ ఆయనకు గుండెలో ఏదో పెద్ద సమస్య ఉన్నట్టు అనిపిస్తుంది. నేను చెప్పేది ఏంటంటే, ఇక నుంచి కూలి పని చేయకూడదు. ఇంటి దగ్గరే ఉండి విశ్రాంతి తీసుకోవాలి. ఉప్పు కారం తగ్గించాలి. ఇదిగో నేను కొన్ని మందులు ఇస్తాను. ఇవి క్రమం తప్పకుండా రోజూ వాడించు. తగ్గకపోతే ఒకసారి పట్నంలోని పెద్ద ఆసుపత్రిలో కొన్ని పరీక్షలు చేయాల్సి వస్తుంది. ఏం దిగులు చెందకండి, ఈ మందులతో తగ్గిపోతుందిలే. చూద్దాం, అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు.
అలా వైద్యుడు చెప్పినా వినకుండా ఇల్లు గడవటం కోసం మళ్లీ కూలీ పనికి వచ్చాడు. ఈ రోజు ఆయాసం మొదలయ్యేసరికి ఇందాక వైద్యుడి దగ్గరకు వెళ్లి కొన్ని మందులు తీసుకొచ్చా.
నాయనా అనంతయ్య, భయపడకు, నాకేం కాదులే. కాకపోతే నువ్వు కూడా ఇంటి బాధ్యత తీసుకోవాలి నాయనా, అప్పుడే ఇల్లు గడుస్తుంది. అలాగని నువ్వు కూలి పని చేయడం నాకిష్టం లేదురా. నువ్వు ఒకసారి మన ఊరి బడిలో చదువు చెప్పే వేరే మాస్టారి ఇంటికి వెళ్ళి ఏదైనా పని చూపించమని అడుగు నాయనా. ఆయన ఇంట్లో నేను చాలా పనులు చేశాను. చాలా మంచివాడు, తప్పక పని సహాయం చేస్తాడు. వెళ్ళు నాయనా, ఆయన బడి నుంచి వచ్చే సమయం అయింది.
ఇంటికి వచ్చేసరికి పరిస్థితి తారుమారుగా ఉండటం అనంతయ్యను బాగా కలిచివేసింది. ఇక తప్పదు, ఇంటి బాధ్యత తీసుకోవాలి, ఎలాగైనా డబ్బు సంపాదించాలి, తండ్రిని పెద్దాసుపత్రిలో చూపించాలి. అలా ఆలోచిస్తూ తూర్పు బజారున ఉన్న వీరయ్య మాస్టారి ఇంటికి వెళ్ళాడు. వెళ్లేసరికి అప్పుడే బడి నుంచి వచ్చిన ఆయన దినపత్రిక చదువుతూ ఇంటి ముందు కూర్చుని ఉన్నాడు.
రా అనంతయ్య రా. ఈ మధ్య మీ నాన్నకు ఒంట్లో బాగుండటం లేదట కదా. పాపం, రెక్కలు ముక్కలు చేసుకొని ఇన్నాళ్ళు ఇంటిని పెంచి పోషించాడు. ఇప్పుడు శక్తి సన్నగిల్లింది. కష్టజీవి జీవితం ఇలాగే ఉంటుందేమో. ఆ సరే, ఏం పని మీద వచ్చావు అనంతయ్య?
మాస్టారు అలా అడిగేసరికి, ఇప్పుడు ఇల్లు గడపటం కష్టంగా ఉంది, నేను ఇంటి బాధ్యత తీసుకుందాం అనుకుంటున్నా, నాకు ఏదైనా పని ఇప్పించండని మా నాన్న మీ వద్దకు వెళ్ళమన్నాడు అంటూ ప్రాధేయపడ్డాడు.
కష్టపడతాను, ఇంటి బాధ్యత తీసుకుంటా అన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందయ్యా. ఇప్పుడు నీకు అది తప్పనిసరి కూడా. అయితే ఇప్పటికిప్పుడు ఏం పని చూడమంటావు? ఆ మొన్న కిరాణం దుకాణం యజమాని బాబురావు కొట్లోకి గుమస్తా కోసం చూస్తున్న నమ్మకస్తులు ఎవరన్నా ఉంటే చూడండి మాస్టారు అని నాకు చెప్పాడు. నువ్వు ఒకసారి ఆయన వద్దకు వెళ్ళి వీరయ్య మాస్టారు పంపించారని చెప్పి అడుగు.
అలా మాస్టారు అనంతయ్యతో చెప్పేసరికి సహాయం చేసినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలిపి తిన్నగా బాబురావు కిరాణా దుకాణానికి బయలుదేరాడు.
అక్కడకు వెళ్లి వీరయ్య మాస్టారు పంపించారని కష్టపడి పనిచేస్తా అని పని ఇమ్మని ప్రాధేయపడ్డాడు.
ఓ అలాగా, వేరే గారు పంపించారంటే నువ్వు ఎంతో నమ్మకస్తుడివై ఉంటావు. సరే అనంతయ్య, ఈ రోజు నుంచి నీకు గుమస్తాగా నా కొట్లో పని ఇస్తున్నాను. రోజు పొద్దున్నే వచ్చి కొట్టు తెరవాలి, శుభ్రంగా ఊడ్చాలి, ఎక్కువ కిరాణా కొన్న వారికి ఇంటికి సామాన్లు చేరవేయాలి, మన కొట్టుకు వచ్చిన వారి పట్ల మర్యాదగా ఓపికగా ఉండాలి. ఇది నీ పని. వారానికి ఒకరోజు సెలవు దినం కూడా ఇస్తాను. ఇందా నెల జీతం ముందుగా ఇస్తున్నాను. రేపటి నుంచి పనిలోకి రా, సరేనా?
పనిలో పెట్టుకోవడమే కాకుండా నెల జీతం ముందుగానే ఇచ్చినందుకు అనంతయ్య ఎంతో సంతోషించాడు. ఆనందంలో ఇంటికి వచ్చి తల్లికి పని దొరికిందని చెప్పి డబ్బు చేతిలో పెట్టాడు. మర్నాటి నుంచి అనంతయ్య తెల్లవారుజామునే కాలకృత్యములు తీర్చుకుని దుకాణానికి వెళ్లి కొట్టు తెరిచి అంతా శుభ్రంగా ఊడ్చి కొట్లో కూర్చునేవాడు. కొంతసేపటికి యజమాని వచ్చేవాడు. రోజంతా కొట్టుకు వచ్చిన వారికి సరుకులు ఇచ్చి పెద్ద మోతాదులో కొన్నవారి సామాను వారి ఇంటికి చేరవేశాడు. అలా అనంతయ్య దినచర్య ఉండేది. కొంతకాలం బాగానే పనిచేశాడు. తర్వాత ఎందుకో తెలియదు కాని దిగులుగా ఉంటున్నాడు. కొట్లో కూడా పరధ్యానంగా ఉంటున్నాడు.
అనంతయ్య, ఈ మధ్య నువ్వు సరిగా పనిచేయటం లేదు. జీతం నెల కాకముందే ఇస్తున్నాగా, ఇంకెందుకు అలా పరధ్యానంగా ఉంటున్నావు? మొదట్లో ఎంతో చురుగ్గా పనిచేసేవాడివి, ఇప్పుడేమో పూర్తిగా మారిపోయావు. ఇలా అయితే చాలా కష్టం నాయనా. ఏదో వేరే మాస్టారు చెప్పారని పనిలో పెట్టుకున్నాను. నీ పద్ధతి మార్చుకుంటే నీకే మంచిది.
అలా కొట్టు యజమాని మాట్లాడేసరికి అనంతయ్య ఎంతో బాధపడ్డాడు. తాను బాగానే పని చేస్తున్నాడు, అయినా ఎందుకని ఇలా మాట్లాడుతున్నాడు, ఏదో ఊరికే డబ్బులు ఇస్తున్నట్టు మాట్లాడుతున్నాడు. అలా ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళాడు. మర్నాడు దుకాణానికి వచ్చి మళ్లీ పరిధ్యానంగా ఉంటున్నాడు. ఇలా లాభం లేదని కొట్టు యజమాని వీరయ్య మాస్టారిని కలిసి, మీరు పంపిన కుర్రాడు సరిగా పనిచేయటం లేదని వచ్చే నెల నుండి పనిలోంచి తీసివేస్తానని చెప్పాడు.
అయ్యో బాబురావు గారు, అంత పని చేయమాకండి. పాపం తండ్రికి ఒంట్లో బాగోలేకపోవడంతో అనంతయ్య ఇంటి బాధ్యతను భుజాన వేసుకున్నాడు. అందుకే నేను మీ దగ్గర కుదిరిచ్చాను. ఇప్పుడు మీరు ఒక్కసారిగా పనిలోంచి తీసేస్తే అతని కుటుంబం ఇబ్బందులు పాలవుతుంది. నేను అనంతయ్యని పిలిపించి అసలు విషయం మాట్లాడతాను. ఇక ముందు మీకు ఎటువంటి ఇబ్బంది కలగనివ్వలేండి. వెళ్ళండి.
మాస్టారు అలా అనంతయ్య గురించి సర్ది చెప్పేసరికి సరేలే అని కొట్టు యజమాని వెళ్లిపోయాడు. ఆ రోజు సాయంత్రం అనంతయ్యకు కబురు పెట్టాడు.
అనంతయ్య, ఆ రోజు నువ్వు బాధల్లో ఉన్నావని కొట్టు బాబురావుకి చెప్పి అతని వద్ద పని ఇప్పించాను. మొదట్లో కొన్నాళ్లు బాగానే పనిచేశావని, ఇప్పుడు పరధ్యానంగా ఉంటున్నావని, పని సరిగా చేయటం లేదని అతను నీ మీద ఫిర్యాదు చేస్తున్నాడు. అసలు ఎందుకని అలా మారిపోయావయ్యా? మునపటి ఉత్సాహం ఎటుపోయింది? అనంతయ్య, ఒక పనిలో కుదిరినప్పుడు బాధ్యతాయుతంగా పనిచేయాలని తెలియదా?
మాస్టారు, నేను కావాలని ఏం చేయటం లేదు. ఈ మధ్య నాకు కొన్ని ఆలోచనలు వస్తున్నాయి. నాకు సొంతంగా బట్టల వ్యాపారం చేసి బాగా డబ్బు సంపాదించి జీవితంలో ఎదగాలన్న కోరిక ఉంది. ఆ వ్యాపారం అంటే నాకు చాలా ఇష్టం. కానీ కుటుంబ బాధ్యతల కోసం కిరాణం దుకాణంలో గుమస్తాగా ఇరుక్కుపోయాను. రోజు నా లక్ష్యం చేరుకోలేనేమో, జీవితాంతం ఇలాగే బతకడం కోసం గుమస్తాగానే ఉంటానేమోనని భయం వేస్తుంది మాస్టారు. ఒకవైపు నా లక్ష్యం, ఇంకోవైపు గుమస్తా ఉద్యోగం, రెండు ఆలోచనలు నన్ను వేధిస్తున్నాయి. ఏమి చేయాలో అర్థం కావటం లేదు మాస్టారు. అనంతయ్య, నువ్వు పరస్పర విరుద్ధమైన రెండు ఆలోచనలతో సతమతమవుతున్నావు. ఇలా రెండు పడవల మీద ప్రయాణం మంచిది కాదు. సరే, నీకు బట్టల వ్యాపారం చేయాలనుకుంటే హాయిగా చేసుకోవచ్చు. ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు? ఆలోచించక ఏం చేయమంటారు? ఇల్లు గడవాలంటే గుమస్తా ఉద్యోగం చేయాలి. నాకు నచ్చిన ఇష్టమైన సొంత వ్యాపారం చేయాలంటే గుమస్తా ఉద్యోగాన్ని వదులుకోవాలి. సొంత వ్యాపారానికి పెట్టుబడి డబ్బు కావాలి. ఇప్పుడు నేనున్న పరిస్థితిలో ఉద్యోగం మానుకోలేను, నాకు నచ్చిన వ్యాపారం చేయలేను. అయితే నాకు నచ్చిన బట్టల వ్యాపారం పెడితే జీవితంలో పైకి వస్తానన్న నమ్మకం మాత్రం ఉంది. అదే సమయంలో పెట్టుబడికి డబ్బు కావాలి. అంత డబ్బు నా వద్ద లేదు. ఒకవేళ నష్టం వస్తే ఏం చేయాలి, ఎలా? అందుకని బతకాలంటే గుమస్తా ఉద్యోగం చేయక తప్పటం లేదు. ఇంకో పక్క నా లక్ష్యం గుర్తొచ్చి నన్ను నిలవనివ్వడం లేదు. అనంతయ్య, నిన్ను చూస్తే అమాయకుల్లా ఉన్నావు. నీ ఆలోచనలు చూస్తే ఉన్నతంగా ఉన్నాయి. నేటి సమాజంలో ఎంతో మంది యువకులు నీలాగే జీవితంలో గొప్పవాళ్ళు కావడానికి మంచి మంచి ఆలోచనలు ఉన్నా తప్పనిసరి పరిస్థితులకు రాజీ పడి కేవలం బతకడం కోసం తమకు ఇష్టం లేకపోయినా ఏదో ఒక ఉద్యోగం చేస్తూ జీవితాంతం తమ దురదృష్టానికి చింతిస్తూ ఒకవైపు తాము అనుకున్న చేయలేక, చేస్తున్న పని తమకిష్టం లేక, ఉద్యోగాన్ని మానుకోలేక సతమతమవుతూ జీవితాలు నెట్టుకొస్తున్నారు. నిజానికి చక్కటి ప్రణాళిక ఉంటే తమ లక్ష్యం సాధించడం పెద్ద కష్టమేమి కాదు.
మాస్టారు అలా చెప్పేసరికి అనంతయ్యకు అంతా అయోమయంగా అనిపించింది. గుమస్తా పని చేస్తే గాని ఇల్లు గడవదు. అలాంటప్పుడు పెట్టుబడి పెట్టి వ్యాపారం ఎలా చేయగలను అని సందేహం వ్యక్తం చేశాడు.
అనంతయ్య, రోజు ఇలాగే కళ్ళ కంటుంటే అవి ఎప్పటికీ నిజం కావయ్యా. మనసుంటే మార్గం ఉంటుంది. ఈ భూమి మీద ఏది అసాధ్యం కాదు. ముందు నువ్వేం చేయాలనుకుంటున్నావో అది సాధించాలంటే ఏమేం వనరులు కావాలో అది ఆలోచించవయ్యా. అలాగని గుమస్తా ఉద్యోగం మాత్రం మానవద్దు. అది చేస్తూనే కొంత సమయం నీ లక్ష్యానికి వెచ్చించు. దానికి పెట్టుబడి డబ్బు కోసం గుమస్తా పని చేస్తూనే ఇంకేమైనా చిన్న చిన్న డబ్బు వచ్చే పనులు చెయ్యి. కొంతకాలానికి నీకు పెట్టుబడి డబ్బు సమకూరుతుంది. అప్పుడు కూడా గుమస్తా ఉద్యోగం మానవద్దు. అది చేస్తూనే నీ వ్యాపారాన్ని కొద్దిగా తక్కువ పెట్టుబడితో ప్రారంభించు. అప్పుడు కూడా గుమస్తా ఉద్యోగం మానవద్దు. ఇంకొంతకాలానికి నీ వ్యాపారంలో డబ్బులు వస్తాయి. ఎందుకంటే ఆ పని నీకు ఇష్టం కాబట్టి, ఇష్టం ఉన్న పనిని చక్కగా నిర్వహిస్తావు కాబట్టి నీకు వ్యాపారంలో లాభం వస్తుంది. ఎప్పుడైతే నీ వ్యాపారం మీద నీకు పూర్తి విశ్వాసం వస్తుందో అప్పుడు గుమస్తా పని మానేసి పూర్తి సమయం నీకు నచ్చిన నువ్వు మెచ్చిన వ్యాపారాన్ని కేటాయించు. అనంతయ్య, ఇప్పుడు చెప్తున్నా, నువ్వు ఇలాగే ప్రణాళికతో ముందుకు వెళితే గెలుపు నీదే. ఇంకేం ఆలోచించమాకు. ఒకే ఆలోచన దిశగా, ఒకే లక్ష్యం వైపుగా ఆ దిశగానే ముందుకు వెళ్ళు నాయన. విజయోస్తు.
మాస్టారు అలా ఎంతో ప్రోత్సహిస్తూ మాట్లాడేసరికి అనంతయ్యకు చాలా సంతోషం కలిగింది. ఆయనకు ధన్యవాదాలు తెలిపి బయలుదేరాడు. ఇప్పుడు అనంతయ్యకు ఉత్సాహంగా ఉంది. తన విజయం కళ్ల ముందు కనిపిస్తుంది. ఈ రోజు తాను చేయాల్సిన పని స్పష్టంగా ఉంది. ఆ రోజు కొట్టు వద్దకు వెళ్లి మునుపటిలా ఉత్సాహంగా పనిచేశాడు. అనంతయ్యలో వచ్చిన మార్పుకి యజమాని సంతోషించాడు. అనంతయ్య కొట్టులో ఉన్నప్పుడు తన పని తప్ప ఇంకేమీ ఆలోచించేవాడు కాదు. పని అయిపోయాక ఒక్కడే కూర్చుని తన లక్ష్యం వ్యాపారం గురించి ఆలోచించేవాడు. ఇప్పుడు బట్టలు కొనడానికి డబ్బులు కావాలి, ఎలాగా అని ఆలోచించాడు. రోజూ పొద్దున్నే కొట్టు వద్దకు వెళుతున్నాడు. రాత్రి ఎప్పుడో ఇంటికి వస్తున్నాడు. సమయం కుదరటం లేదు. ఆ రోజు రాత్రి బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఎప్పటిలా వారాంతరంలో సెలవు దినం వచ్చింది. పొద్దున్నే లేచి గొడ్డలు భుజాన పెట్టుకుని అడవికి వెళ్లాడు. ఎండిపోయి పడి ఉన్న చెట్టును కొట్టి కట్టెలు కట్టగా కట్టి అమ్మడం కోసం పొరుగురికి వెళ్లాడు. సాయంత్రం వరకు ఊరంతా తిరిగి కట్టెలన్నీ అమ్మివేశాడు. వచ్చిన డబ్బు జేబులో పెట్టుకుని ఆనందంతో ఇంటికి వచ్చి ఒక గురిగిలో దాచిపెట్టాడు. మర్నాడు కొట్టుకు వెళ్లి గుమస్తాగా తన పని తాను చేసుకున్నాడు. తర్వాతి సెలవు దినంలో ఈసారి ఇంకా ఎక్కువ కట్టెలు కొట్టి ఊరూరా తిరిగి అమ్మాడు. రెట్టింపు డబ్బు వచ్చింది. అలా కొద్ది నెలలు కొంత డబ్బు కూడా కూడబెట్టాడు. మరొక సెలవు దినం రోజు గురిగిలో జమ చేసిన డబ్బుని మూటకట్టి ఊరి మధ్యలో ఉన్న సైకిల్ దుకాణానికి వెళ్లి అద్దెకు సైకిల్ తీసుకుని పట్నానికి వెళ్ళాడు. అక్కడ ఒక బట్టల దుకాణంలో తన దగ్గర ఉన్న డబ్బుతో లుంగీలు, చీరలు, ఇంకా రంగురంగుల బట్టలు కొన్నాడు. వాటిని మూటగా కట్టి చుట్టుపక్కల ఉన్న ఊళ్ళు తిరిగి కొన్నదానికంటే కొంచెం ఎక్కువ ధరకు అమ్మి వచ్చిన డబ్బు తీసుకుని ఇంటికి వచ్చాడు. తన పెట్టుబడి పోను ఇంకొంత డబ్బు లాభం వచ్చింది. ఆ రోజు తృప్తిగా నిద్రపోయాడు.
నాయనా అనంతయ్య, ఒకే ఇంట్లో ఉన్న కొంతకాలం నుండి నువ్వు ఇంట్లో కంటికే కనపడటం లేదు. ఎప్పుడు లేస్తున్నావో, ఎప్పుడు వెళ్తున్నావో, ఎప్పుడో రాత్రి వస్తున్నావు. ఇంతకు ముందు వారానికి ఒకసారైనా కనిపించి నాలుగు మాటలు మాట్లాడేవాడివి. ఈ మధ్య అది కూడా కరువైంది. ఎందుకు నాయనా ఎంత కష్టపడుతున్నావు? ఎవరి కోసం? నాన్న, నేను నా లక్ష్య సాధనలో పడి మిమ్మల్ని పట్టించుకున్నందుకు నన్ను క్షమించండి. వస్తాయి నాన్న, మనకు కూడా మంచి రోజులు వస్తాయి. ఇప్పుడు ఎంతకన్నా నన్నేమీ అడక్కండి. కొట్టు దగ్గరికి వెళ్తున్నా నాన్న.
అలా కొడుకు చెప్పి బయటకు వెళ్ళిపోయాడు. లక్ష్యం అంటున్నాడు, కష్టపడుతున్నా అంటున్నాడు, ఏమై ఉంటుందని తల్లిదండ్రులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అయితే అనంతయ్య మాత్రం ప్రతి సెలవు దినం నాడు బట్టలు అమ్మగా వచ్చిన డబ్బుతో పట్నం పోయి రెండు రంగురంగుల దుస్తులు కొని సాయంత్రం వరకు అన్ని ఊళ్ళు తిరిగి వచ్చిన డబ్బుతో తిరిగి మళ్లీ బట్టలు కొని అమ్ముతున్నాడు. కొంతకాలానికి అనంతయ్య వద్ద ఒక బస్తాడు డబ్బు జమైంది. వెంటనే కొట్టు యజమాని వద్దకు వెళ్లి పని మానేస్తున్నానని చెప్పి బస్తాలో నుంచి ఒక ఆరు నెలలు కుటుంబానికి సరిపడా డబ్బు తీసి మిగతా డబ్బు తీసుకుని పట్నం వెళ్లి మళ్లీ బట్టలు కొని అన్ని ఊళ్ళు తిరిగి అమ్మాడు. ఇప్పుడు అనంతయ్య సొంత వ్యాపారానికి అధిపతి. అలా ఆరు నెలలు కొనటం అమ్మటం చేశాడు. అలా ఎంతో డబ్బు సంపాదించాడు. దానితో రెండు ఊళ్లలో కూడా బట్టల కొట్టు పెట్టాడు. అవి విపరీతంగా లాభాలు తెచ్చిపెట్టాయి. కొత్త బంగ్లా కట్టాడు. తండ్రికి పట్నంలో మంచి వైద్యం చేయించాడు. కొంతమంది నిరుద్యోగులకు పని కల్పించాడు. ఇప్పుడు ఎక్కడ చూసినా అనంతయ్య పేరే వినిపిస్తుంది. ఒకరోజు తనకు మంచి సలహా ఇచ్చి తనలోని ఆత్మవిశ్వాసాన్ని బయటకు తీసి తన యజమానికి కారణమైన వీరయ్య మాస్టారి ఇంటికి వెళ్లి ధన్యవాదాలు తెలిపాడు. మా ఛానల్లోని Stories అన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి మీ అందరి సపోర్టు మాకు ఇస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మరింత సపోర్ట్ చేసి మా ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి.